ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15 వచనం మనం గమనిద్దాం. కొందరు అసూయ మరియు శత్రుత్వంతో క్రీస్తును బోధిస్తున్నారన్నది నిజం. అయితే మరికొందరు సద్భావనతో బోధిస్తున్నారు. ఈ వచనం నుండి మనం 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, అందరూ స్వచ్ఛమైన ఉద్దేశాలతో సేవ చేయరు. కొందరు వ్యక్తులు దేవుని పట్ల ప్రేమతో కాకుండా అసూయ లేదా పోటీ వంటి స్వార్థ కారణాల కోసం క్రీస్తును బోధిస్తారు. రెండవది, పరిచర్యలో సద్భావన ముఖ్యమైనది. మరికొందరు యథార్థ హృదయాలతో సువార్తను పంచుకుంటారు. నిజంగా దేవుణ్ణి మహిమపరచాలని మరియు ఇతరులకు సహాయం చేయాలని కోరుకుంటారు. దేవుణ్ణి సేవించడంలో మన ఉద్దేశాలు స్వచ్ఛంగా ఉండాలి. మూడోది, క్రీస్తు యొక్క సందేశం మానవ లోపాల కంటే గొప్పది. కొంతమంది తప్పుడు ఉద్దేశాలతో బోధించినప్పటికీ సువార్త ప్రజలకు చేరుతుంది. దేవుడు అసంపూర్ణ దూతల ద్వారా పనిచేయగలడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.